Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మూడో వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మూడో వాక్యాన్ని చదువుకుందాం. నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు ఆయనట ఇజ్రాయేలు చే స్తోత్రముల మీద ఆసీనుడిగా ఉన్నాడంట. నా దేవుని బిడ్డలారా, మనము ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేలీలము, యేసు రక్తము చేత ఇదిగో కడగబడినటువంటి ఇజ్రాయేలీలము. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి స్తోత్రముల మీద మన దేవుడు ఆసీనుడిగా ఉన్నాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి ఇది. చూడండి, పరమందున్నటువంటి ప్రభువు మహామహిమతో నిండి ఉన్నటువంటి దేవుడు ఒక గొప్ప ఔన్నత్యముతో తేజస్సుతో నింపబడినటువంటి ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి అల్పులమైనటువంటి మట్టి మనుషులమైనటువంటి మన మధ్యలో ఆయన నివసించటానికి కారణం ఏమిటనంటే మనము చేయు స్తోత్రములు. హల్లెలూయా. మనము చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడిగా ఉంటూ ఉన్నాడంట. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుకి మనసారా స్తుతించి ఆయనను మన మనసారా ఆయనను మరి ఆ మహిమపరిచినప్పుడు మన మధ్యలో ఆయన ఆసీనుడండి. అంతేకాని ఇదిగో దేవునిని ఆయన సన్నిధిని మనము వేరొక దానితో మరి పోల్చలేము. ఎందుకు అనంటే ఆయన కోరుకుంటున్నది ఏంటి అని అంటే ఇదిగో మన యొక్క స్తోత్ర బలులను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుక కొంతమంది గమనించండి, ప్రభువుని స్తుతించరు, ప్రభువుని గణపరచరు, కాకపోతే ఆయన మన మధ్యలో ఉండాలని ఆశపడతారు. కానీ నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క పునరుద్ధాన దినమందు ఇదిగో మనం చేసే స్తోత్రముల మీద, ఇదిగో మనం చెల్లిస్తున్నటువంటి స్తుతుల మీద ప్రభు ఆసీనుడిగా ఉంటున్నాడంట. కనుక ఇటువంటి సమయంలో ఇటువంటి ధన్యతను మనం ఎన్నడూ కూడా పోగొట్టుకునే పోగొట్టుకోకూడదండి. ఇది మన ధన్యత, ఇది మన భాగ్యము. ఎందుకనంటే ఆయన మన మధ్యలో సంచరించటము, మనతో పాటు ఉండటము, మన స్తోత్రముల మీద ఆసీనుడిగా ఉండటము, అది చాలా చాలా ఒక శుభప్రదమైనటువంటి సంతోషం అండి అది. చూడండి, ఉజ్జియా మరణించిన తర్వాత ఇదిగో ఆ యొక్క సింహాసనం మీద ఆయన ఆసీనుడిగా మరి ఉన్నట్లుగా మనం యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాం కదండి. ఆ యొక్క సింహాసనం మీద ఆయన ఆసీనుడిగా ఉంటూ ఇదిగో మరి ఆ దేవదూతలు పరిశుద్ధుడు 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 అని ఆ మరి దేవదూతలతో ఆరాధించబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే మనము కూడా ఆయనని మనసారి పిలిచినప్పుడు, మనం స్తుతించినప్పుడు, ఘనపరిచినప్పుడు మన మధ్యలో నిశ్చయముగా దిగివచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం మందు నీ మాటలు నా తండ్రి వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. అవును నైనా, ఇదిగో నా తండ్రి అయ్యా, మేము చేతులెత్తి ఆకాశం వైపు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నప్పుడు నిశ్చయముగా మా మధ్యలో అయ్యా మా స్తుతుల సింహాసనం మీద ఆసీనుడిగా దిగివచ్చున్న వాడానికి స్తోత్రాలయ్యా. అవును నాయనా, మీరు మా మధ్యలో సంచరించండి, మమ్మల్ని బలపరచమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.